నువ్వు తడి చెత్త ద్వారా ఎంత సంపాదించినావు? ఆ? ఏ నా చూపెట్టకపోతే ఒకటి ఏడున్నాయి అట్లా కదా, నువ్వు తీసుకొచ్చి తయారు చేసి చూపెట్టకపోతే అలా ఉండు. సీసాలు ఎన్ని దొరికినాయి? ఆ ఎంత వచ్చినాయి ఇప్పుడు సీసాలు అమ్మితే? వాళ్ళు తాగిన మొగలు తాగిన సీసాలు అమ్మితే ఎన్ని వచ్చినాయి డబ్బులు? అబ్బో, పత్తిపాకలు తాగేటోళ్ళు ఎక్కువనే ఉన్నారు. మీ సీసాలు అమ్మితేనే రెండు వేల ఐదు వందలు వచ్చినాయట. అంతే పారేస్తారాడ. ఆ అమ్మ ఆ ఏరి ఆ ఏరి అమ్మితే రెండు వేల ఐదు వందలు వచ్చినాయి. అయినా మరి ప్లాస్టిక్ పేపర్లు అమ్మితే ఏమొచ్చినాయి? పొడి చెత్తలు కలపకది.